Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. After 10 days తర్వాత అనుకుంటా మళ్ళీ ఈ టైంకి లేచి గీతబాబుకి స్కూల్ కోసం బాక్స్ కోసం రెడీ చేయడానికి లేసాను అనమాట. ఇక్కడైతే చాయ్ పెట్టాను, ఇక్కడైతే రైస్ పెట్టాను ఫస్ట్. సో తనైతే ఆమ్లెట్ అడుగుతుంది 2 days నుంచి. ఈరోజు అయితే ఆమ్లెట్ వేస్తారు. ఇక్కడ గోంగూర కూడా పెట్టాను అనమాట, కడిగేసి గోంగూర పప్పు చేద్దామని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవన్నీ చేసేయాలి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి పల్చనట్లు రుబ్బాడాను. సో అది కొంచెం ఒక గిన్నెలోకి తీసుకొని అట్లు వేసేసి చట్నీ చేసేసి, సో తనకు అన్నీ బాక్స్ ప్యాక్ చేయాలన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా. వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు కంపల్సరీగా చూసేయండి. ఇంకా స్కూల్ నుంచి అయితే అప్డేట్ రాలేదనమాట. క్లైమేట్ అయితే కూల్గానే ఉంది కానీ మళ్ళీ సెలవు అని చెప్పారు అనుకో, ఎంత కష్టపడి అన్నీ చేస్తే చిరాకు వస్తుంది. ఎనీవే ఫస్ట్ అయితే చేసేద్దాం, ఏం జరిగితే అది జరిగింది. ఇక్కడైతే చాయ్ మరిగిపోయింది. మీకోసం మిరపకాయలు ఆడి సైడ్కి పెట్టాను, బట్ కరెంట్ అయితే లేదండి. ఇక్కడ వచ్చేసరికి చాయ్ మరిగింది, బట్ మా ఆయన అయితే వాష్రూమ్కి వెళ్ళారు. సో అతను వచ్చాక ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసరికి చారు పెట్టిన, ఇక్కడ వచ్చేసరికి అట్ల పెంకు పెట్టాను అట్లు వేయడానికి. మార్నింగ్ లేనిషా, ఎందుకు లేచిపోయా?
ఎర్లీ మార్నింగ్ సేమ్ సిటిక్కుమన్నా కూడా టక్కన లెగుస్తుంది అనమాట.
ఇక్కడైతే అట్లేస్తున్నా, మళ్ళీ చాయ్ మరగబెడుతున్నా.
సిరప్ వేయలేదు కదా డాక్టర్?
వేసాం కదా జలుబుకి, జ్వరంకి వేయలే, జ్వరం రాలే కదా, ఇప్పుడు ఉందా?
అవును, వేయలేదు కదా. తల మామూలుగా కాదు, నిన్నటంత వేడే పర్వాలేదు.
హాయ్. పెద్ద ఆలోచనలు ఎక్కువ, పడుకోకుండా పెద్ద పని. పాప అయితే ఉండట్లేదు అనమాట, ఎత్తుకొని పని చేయాల్సి వస్తుంది. సో ఇక్కడే చట్నీ ఆడేసాను, ఇప్పుడైతే పోపు పెడుతున్నా. ఒక మనిషికి ఏదైనా ఎడిక్షన్ ఉండొచ్చు, కానీ మొబైల్ ఫోన్ మాత్రం ఎడిక్షన్ అనేది ఉండకూడదండి. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి కోపం వస్తుంది, బట్ తప్పదు. Box ready. ఆయనకైతే ఎగ్ దోశ వేసానండి చాలా రోజుల తర్వాత. లేని పాప నేను స్నానం చేస్తాను, ఇంక ఇప్పుడు పూజ చేసుకోవాలి. ఇప్పుడే లక్ష్మి వచ్చింది అనమాట, ఇల్లు గట్ట తుడుస్తుంది. తుడిసాక పూజ చేసేసుకోవడమే కదా. మళ్ళీ గీతు పాప అయితే నాతో చాలా అలిగిందండి, గట్టిగా ఒక రెండు కొట్టేసిన వినలేదనమాట మాట. స్నానం చేయకుండా గెంతి గెంతి వదిలింది, ఇల్లల్లా దొర్లిసింది, రాను ఎల్లను ఎన్ని చేసిందో తెలీదు. బ్రష్ కూడా చేయలేదు ఈరోజు, నోరు బాగా కడిగేసి పంపించేసాం, మరి ఏం చేస్తాం. సో వెళ్ళిపోయింది. అక్కడైతే ఎక్కువ అల్లరి పెట్టలేదంట, బట్ ఇంటి దగ్గర మాత్రం బాగా రచ్చ చేసింది.
మళ్ళీ 10 రోజులు అలవాటు తప్పుడు. బనియన్ తీసాము. ఎలా ఉంది? బాగుందండి. చాలా ఒకటే ఇంకొకటి అయినా ఏమో ఇలాగే ఉంటుంది.
ఎందుకు లేచిపోతుంది?
నువ్వు డ్యూటీకి వెళ్ళిన నుంచి ఇలాగే ఏడుస్తుంది. ఇలాగ ఎత్తుకొని తిరగాలటండి. ఎంతకని తిరుగుతాను, నాకు చేతులు కాళ్ళు లాగుతున్నాయి. అది అమ్మమ్మ పిలుస్తుంది, వెళ్తావా? అటు చూడు, రోజు ఇలాగే ఏడుస్తారండి బాబోయ్. ఆవిడున్నా ఆవిడ అసలు చూడలేరు. ఈ పిల్లలు వెళ్ళరు అనమాట, ఆవిడ దగ్గరికి వెళ్ళరు. కావాలి పిల్లలు కాదు మామూలుగా. పూజ చేసేసుకున్నా, ఇప్పుడైతే ఇంకా టిఫిన్ రెడీ చేసుకుంటున్నా అనమాట నా కోసం. ఎగ్ దోశ, ఎగ్ దోశ దోశ అని చెప్పేసి చట్నీ అయితే కొంచెం చిక్కగానే ఉంచాను, ఎప్పుడు పలుచుగా ఉంచుతాను. ఆయన అయితే లంచ్కి అయితే వచ్చారండి, కూర్చొని తినడమే. గోంగూర పప్పు ఆల్రెడీ చేస్తాను. చేసాక మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. యథావిధంగా గీత పాప అయితే నేను ఈవినింగ్ తీసుకొస్తున్నారు ఓకే అని చెప్పేసి. ఇక్కడ లెనీష్ పాప అయితే పడుకుందే లేచిపోయి, అమ్మ లేని నేను పడుకుంటేనే కొంచెం సేపు నువ్వు కూడా పడుకుంటే వద్దమ్మా ఆడుకుందామని చెప్పేసి నాతో ఆడుతుంది అనమాట. నవ్వుతుంది చూసారా. Hi say hi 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 చెప్పు, ఇలా ఇలా ఊపు, నన్ను ఇలా ఊపు, హాయ్ చెప్పు, ఊపు నువ్వు ఊపు ఊపు, ఇలాగను ఇలాను ఇలాగ ఇలాగ అంటావు కదా, ఇలాగను అను అను, ఎందుకు నవ్వుతున్నా? పద డాడీ వాళ్ళకి జొన్న పొత్తులు అడుగు పెడదామా? పోనీ ఇప్పుడే కదా స్కూల్ నుంచి వచ్చావు, డ్రెస్ చేంజ్ చేసుకొని పాలు తాగేసి అప్పుడు రాసుకుందువు. ఇంకా వచ్చిన వెంటనే హోంవర్క్ చేస్తున్నట్టుదండి. ఇదేం పిల్ల దొరికింది, తెల్లవారు ఎలాంటిది, ఇంకా వచ్చిన వెంటనే చదివేస్తున్నట్టుది. చేంజ్ చేసాం అనమాట. ఈరోజు బాదం మిల్క్ తాగింది మేడం, పాలు తాగదంట. ఇంకా మా ఆయన వేంగ గీతకతోనే వచ్చారు కాబట్టి మా ఆయనకి కూడా ఏదో ఒకటి పెట్టాలి కదా, లేదంటే డ్యూటీ నుంచి వచ్చినా నువ్వేం చెయ్యట్లేదు నా కోసం అని చెప్పేసి తెగ ఫీల్ అయిపోతున్నారు వీడియోలోనే, తట్టుకోలేకపోతాను ఈ మధ్య. నాని
మొన్న కొన్ని తెచ్చి ఇచ్చేసి.
నానే ఉడకబెట్టాను నాని, పచ్చి తెచ్చి ఇచ్చిలేదు నాని. పాపం వీడియోలో నేను తిట్టుకుంటాను, దయచేసి నువ్వు ఇక్కడ నుంచి నాకేమనుకో.
ఎవరిని తిట్టుకోండి, నన్ను ఎందుకు తిడతారు?
నిన్నే మరి దర్శతి గారు ఉట్టుకుంటున్న ఇంట్లో పిల్లల్ని చూసుకొని చేయడం అంటే మాటలు అనుకుంటాను రేట్ అని చెప్పేసి.
ఏంటి ఎవరు కొన్నారు? ఇలాంటివి కొన్నావు ఏంటి?
నాని బయట చూస్తాం కానీ లోపల చూస్తాం ఏంటి నాని, అవి అలాగ ఉన్నాయి నాని, నేను అనుకోలేదు నాని కొన్నాక అలాగ ఉంటాయి అని చెప్పేసి.
నువ్వు తినేసావు లేదా?
ఆ సగం సగం కూర్చొని అలా కొరుక్కొని తినడం నా ఇంట వంట అలవాట్లేదు అనమాట.
చూసారండి, మరి ఏం మాట్లాడరండి. ఎప్పుడు నాకు ఒక్క రోజున పొగిడారండి మీ ఎదురుగా, చెప్పండి మీరు.
సగం తీసి ఇచ్చింది మళ్ళీ ఏమో.
నా తిన్నవి కాదని ఆ పొత్తులు అలాగ ఉన్నాయి అంటుంటే. ఇంకా డ్యూటీ చేసుకొని వచ్చిన వెంటనే మాత్రం నా రీల్స్ ఉన్నాయి, నా పోస్టులు ఉన్నాయి, స్టోరీలు ఉన్నాయి అని చెప్పేసి ఎలాగో ఒకలాగా మా ఆయనకి బతిమలాడించి నేనైతే వీడియోలు తీపించుకుంటాను అనమాట.
లేని క్యామ్
బట్ ఎప్పుడు నో చెప్పరు. ధరణి పద తీస్తాలే, నీరసంగా ఉన్నా పర్లేదు నీకోసం నేను తీస్తాను అంటారు. అందుకే గ్రేట్ హస్బెండ్ నేను.
వీడియోలు తీయించుకోవడానికి పొగుడుతుంది అన్నమాట.
నన్ను ఎప్పుడు నేను పొగుడుతాను.
ఆ తర్వాత నువ్వు ఏ పని చేస్తావు చిన్ను, ఈ ఆఫీస్ నుంచి వస్తావు, అలా సెల్ పట్టుకుంటావు, మంచం మీద కూర్చుంటావు, అసలు పిల్లల్ని ఎత్తుకోవు, ఇంట్లో పని చేయవు, అంట్లు దోమవు అని అంటారు.
అంట్లు నువ్వు నమ్మక్కర్లేదు, ఆల్రెడీ పెట్టుకున్నాం కదా. ఇది యాక్చువల్గా మొన్న తిరుపతిలో రీసెంట్గా తీసుకున్నాను ఈ చోకరు. ఈ డ్రెస్కి మ్యాచ్ అయిందని పెట్టుకున్నా. ఈ డ్రెస్ అయితే చాలా బాగానే వచ్చింది. చాలా రోజుల తర్వాత చాలా డిఫరెంట్ డ్రెస్ వేసాను అనమాట. పర్ ప్రమోషనల్ అండి.
ఏ.
ఈ వీడియో వచ్చేసరికి మీకు ఎల్లుండి కాల అప్లోడ్ అవుతుంది. ఆహా, రేపే అప్లోడ్ అవుతుంది. ఈ డ్రెస్ ప్రమోషన్ ఎల్లుండి అవుతుంది ఇన్స్టాలో.